హలో ఎవ్రీవన్, హాయ్ అండి. టుడే నేను కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ఫ్రెష్ కొత్తిమీర. సో నేను వాష్ చేసి క్లీన్ చేసుకుని శుభ్రంగా పెట్టుకున్నాను. టూ టైమ్స్ వాష్ చేసి పెట్టానండి. మొక్క కూర అండి, చాలా ఫ్రెష్గా ఉంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. సో దానికి కావాల్సినంత చింతపండు సో వేడిలేసి నానబెట్టానండి. సో మినప్పప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇది బెల్లం పౌడర్ అండి. దీంట్లోకి బెల్లం బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవ్వండి. ఇప్పుడు మనం ఇవి మినప్పప్పును ఎండుమిరపకాయలు మనం వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత అవి తీసి మిక్సీలో వేసుకుని కొత్తిమీర అది ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ ఏంటో చూద్దాము. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. కొత్తిమీర, చింతపండు నానబెట్టాను. సో మినపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఒక వెల్లుల్లి వెల్లుల్లిపాయ, నెక్స్ట్ ఇది బెల్లం పౌడర్ అండి. సో వీటితో ఇప్పుడు మనం ప్రాసెస్ కొత్తిమీర పచ్చడి, ఎమ్మి కొత్తిమీర పచ్చడి రెడీ చేద్దాం. సో ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం. ఓకేనండి. కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న మినపప్పు, ఎండుమిరపకాయలు వేసి మనం ఫ్రై చేసుకుందాం. వేగుతున్నాయండి బాగా, మినపప్పు బాగా వేగుతుంది. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక మనం మినపప్పు యాడ్ చేద్దామండి. కొంచెం వేగాలండి. సో మినపప్పు యాడ్ చేసుకుందాం. మినపప్పు బాగా వేగిందండి. ఇప్పుడు మనం ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. కొద్దిగా మనం తగ్గించుకోవాలండి. రెండు కలిపి మనం బాగా కలిపితే ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అవుతుందండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత చూద్దాం. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యిందండి, చూసారా? సో గోల్డెన్ బ్రౌన్లో వేగాయి మినపప్పు, ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయింది, స్మెల్ వస్తుంది.
ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇదిగోండి, నేను మిక్సీ జార్లోకి మొత్తం పోపులు, మినపప్పును మినప్పప్పు ఎండుమిరపకాయలు ఫ్రై చేసి మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, వీటి చేస్తున్నాను. ఇప్పుడు సో మనం ఖాళీ చేసిన బా దాంట్లో ఆయిల్ ఉంటే మనం ఇప్పుడు రెడీ చేసుకున్న కడిగి ఫ్రెష్గా పెట్టుకున్న కొత్తిమీరని కూడా మనం ఫ్రై చేసుకుందామండి. సో కొద్దిగా ఆయిల్ ఉంటే పర్వాలేదు, ఆయిల్ లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకుని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం రెడీ చేసి వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా మనం వేసుకుని ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడు కూడా దీన్ని బాగా మనం ఫ్రై చేసుకుందామండి. కొత్తిమీర బాగా మగ్గాలి. సో కొత్తిమీర అన్ని ఏ కాంబినేషన్కైనా బాగుంటుంది. టమాటా కొత్తిమీర పచ్చడి చేసుకోవచ్చు, పుదీనా కొత్తిమీర పచ్చడి చేసుకోవచ్చు, పల్లీ చట్నీలో వేసుకోవచ్చు. కొత్తిమీర అందరికీ ఆల్ ఫేవరెట్ అండి కొత్తిమీర అనేది. సో ఇది కూడా బాగా మగ్గిన తర్వాత మనం ఈలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న మిక్సీ గిన్నెలో మనం గ్రైండ్ చేసుకుందామండి. ఈలోపు మనకి కొత్తిమీర అనేది మగ్గుతుంది. కొత్తిమీర కూడా బాగా మగ్గిపోయిందండి, మా దగ్గరికి వచ్చేసింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి, పచ్చడి ప్రాసెస్. సో మిక్సీ పట్టుకుందాం. ముందు ఇది వేయకూడదండి. బాగా మినప్పప్పును ఎండుమిరపకాయలు బాగా గ్రైండ్ అయిన తర్వాత చింతపండు వేసి అంతగా కూడా గ్రైండ్ చేసిన తర్వాత లాస్ట్ తర్వాత మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి అండి. వాటర్ చూసి ఎలా వస్తుందో. ఓకేనండి, గ్రైండ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సినంత ఉప్పు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకుందాము. సో రెడీ అయిపోయిందండి. నేను గ్రైండ్ చేసేసాను మొత్తం పచ్చడి. సో ఫ్రై చేసుకుని కొత్తిమీర కూడా వేసేసాను, బెల్లం యాడ్ చేసి, వెల్లుల్లిపాయలు యాడ్ చేసి, జీలకర్ర యాడ్ చేసానండి. సో చాలా ఎమ్మీగా చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని మనం బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారా, ఇది రైస్లో కానీ ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చాలా కాంబినేషన్ అండి. సో రైస్లోకి వేడి వేడి రైస్లో వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం బౌల్లో సర్వ్ చేసుకుందాం.
సో అంతేనండి ప్రాసెస్. సో నేనైతే డిష్లోకి డిష్ అవుట్ చేసేసుకున్నాను. సో ఇది అండి ఎమ్మి కొత్తిమీర పచ్చడి ఎండుమిరపకాయలతోనండి. సో ఇది రైస్లో కానీ దోశలో కానీ ఇడ్లీ కానీ చాలా బాగుంటుంది కాంబినేషన్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి.